మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా నందమూరి హీరోల సినిమాలకు అడ్వాన్స్ బుకింగ్స్ వేరే లెవెల్లో ఉంటాయి. అయితే డెవిల్ సినిమాకు ప్రమోషన్స్ బాగానే చేసినా బుకింగ్స్ మాత్రం ఆశించిన రేంజ్ లో లేవు. డెవిల్ సినిమాను థియేటర్లలో చూడటానికి బాలయ్య ఫ్యాన్స్ ఇష్టపడలేదని, అందువల్లే బుకింగ్స్ పై ప్రభావం పడిందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో బాబాయ్ బాలయ్యకు అబ్బాయిలు Kalyan Ram, తారక్ లకు గ్యాప్ ఉందని ప్రచారం జరిగింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో జూనియర్ NTR, Kalyan Ram స్పందించకపోవడం Social Media వేదికగా హాట్ టాపిక్ అయింది. అయితే డెవిల్ సినిమాకు టాక్ పాజిటివ్ గా ఉండటంతో ఈ సినిమాకు సలార్ మినహా మరే సినిమా నుంచి పోటీ లేకపోవడం ఒకింత ప్లస్ అయిందని చెప్పవచ్చు. డెవిల్ సినిమాకు ట్విస్టులు హైలైట్ గా నిలిచాయని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. డెవిల్ సినిమా అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అయ్యే ఛాన్స్ ఉందని సమాచారం అందుతోంది. తెలుగుతో పాటు హిందీలో ఈ సినిమా రిలీజ్ కానుంది. Devil cinema first day, first weekend కలెక్షన్లు ఏ రేంజ్ లో ఉండబోతున్నాయో చూడాల్సి ఉంది. Samyuktha Menon నటిస్తే సినిమా హిట్ అని ఈ సినిమాతో మరోసారి నిజమైంది. ఆమె నటన ఈ సినిమాకు హైలైట్ గా నిలిచింది. Kalyan Ram తర్వాత ప్రాజెక్ట్ లకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. Kalyan Ram పాన్ ఇండియా ప్రాజెక్ట్ లను ఎంచుకుని కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. Kalyan Ram రాబోయే రోజుల్లో కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో, ఎలాంటి విజయాలను సొంతం చేసుకుంటారో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.